సాయిరెడ్డి స్థానంలో రాజ్యసభకు వెళ్లేదెవరు? ఏపీలో వైసీపీ నేత సాయిరెడ్డి రాజీనామాతో రాజ్యసభకు ఉప ఎన్నిక జరుగుతుంది. ఇప్పటికే ఇందుకోసం ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఏపీలో కూటమి ఈ సీటు ఏకగ్రీవంగా గెలుచుకోనుంది. కాగా ఈ స్థానంలో BJP కోరడంతో TDP, జనసేన అంగీకరించాయి. BJP నుంచి ఇద్దరు పేర్లు ప్రముఖంగా రేసులోకి వచ్చాయి. తాజాగా సీఎం చంద్రబాబు కేంద్ర హోంమంత్రి AMITH SHAH తో చర్చల వేళ రాజ్యసభకు ఎవరిని ఎంపిక చేయాలనే అంశంపై తుది నిర్ణయానికి వచ్చారు. ఏపీ నుంచి సాయిరెడ్డి స్థానంలో తమిళనాడు BJP నేత అన్నమలైను రాజ్యసభకు పంపాలని BJP దాదాపు నిర్ణయించింది. అదే సమయంలో అనూహ్యంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నేత మందకృష్ణ మాదిగ పేరు చివరి నిమిషంలో పరిశీలనకు వచ్చింది. వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న బీసీ సంఘాల నేత ఆర్. కృష్ణయ్య ఆ పార్టీకి రాజీనామా చేసి BJP నుంచి తాజాగా రాజ్యసభకు ఎంపికయ్యారు. ఇప్పుడు నేత మందకృష్ణ మాదిగను BJP నుంచి రాజ్యసభకు సాయిరెడ్డి స్థానంలో ఏపీ నుంచి ఎంపిక చేయాలనే ప్రతిపాదన తెరమీదకు వచ్చింది. దీంతో అన్నమలై, మందకృష్ణ మాదిగలో ఒకరికి ఆ స్థానం దక్కే అవకాశం కనిపిస్తుంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర హోంమంత్రి AMITH SHAH తో సమావేశం అయ్యారు. ఆ సమయంలో ఏపీ నుంచి ఖాళీ అయిన రాజ్యసభ స్థానం తమ పార్టీ అభ్యర్థిగా అన్నమలై పేరుపై ప్రధానంగా చర్చ జరిగింది. అదే సమయంలో అన్నమలైతో పాటుగా మందకృష్ణ మాదిగ గురించి ప్రస్తావనకు వచ్చినట్లుగా తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో కూటమి రాజకీయ సమీకరణాల్లో భాగంగా మందకృష్ణ మాదిగకు ఇవ్వడంపైన చంద్రబాబు అభిప్రాయాన్ని వ్యక్తం అభిప్రాయాన్ని AMITH SHAH కోరినట్లు సమాచారం. BJP ఈ సీటు తీసుకోవడంతో ప్రస్తుతానికి అన్నమలై వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఈసారి సీటు విషయంలో మందకృష్ణ మాదిగకు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇక ఏపీ నుంచి అన్నమలై ఎంట్రీ వెనుక భారీ వ్యూహం కనిపిస్తుంది. ఇక అన్నమలై కేంద్ర మంత్రి అవడం దాదాపు ఖాయమైంది. వచ్చే ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈసారి ఎన్నికలను BJP నాయకత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అక్కడ అన్నా డీఎంకేతో పొత్తు ఖాయమని తెలుస్తుంది. ఈ పొత్తు వేళ పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యత నుంచి అన్నమలైను తప్పించారు. పొత్తు ప్రకటన వేళ పార్టీ ముఖ్యనేత AMITH SHAH తాము జాతీయ స్థాయిలో అన్నమలై సేవలు వినియోగించుకుంటున్నామని ప్రకటించారు. అన్నమలైకు ఇవ్వటం ద్వారా ఏపీ, తెలంగాణలోనూ రానున్న రోజుల్లో పార్టీకి మేలు చేస్తుందని BJP నేతలు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పవన్ సనాతన ధర్మం పేరుతో ఏపీలో కొత్త సమీకరణాలకు తెరతీశారు. ఇప్పుడు అన్నమలై సైతం ఏపీ నుంచే ఎంపీగా ఉంటే BJP భవిష్యత్తు వ్యూహాలు పక్కాగా అమలు చేయొచ్చని చెబుతున్నారు. దీంతో అన్నమలైకు ఏపీ నుంచి రాజ్యసభకు పంపడం ద్వారా కొత్త రాజకీయం మొదలు కానుంది.